నమస్కారం, V2 news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti లో నూతనంగా నిర్మిస్తున్న కలంకారీ సెంటర్ను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కలంకారీ క్లస్టర్ అభివృద్ధి చేసే ఉపాధి కల్పిస్తామని వెల్లడి. అమావాస్య సందర్భంగా srikalahasti మాడవీధుల్లో ఊరేగిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరుడు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో అన్నా క్యాంటీన్లను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, స్వయంగా వడ్డించిన ఎమ్మెల్యే. 2 రోజుల పర్యటనలో భాగంగా tirupati చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానంతరం తిరుమల చేరుకున్న రాష్ట్రపతి. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ఉదయం కల్పవృక్ష వాహనంపై విహరించిన అమ్మవారు. srikalahasti పర్యాటక కేంద్రం సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న కలంకారీ సెంటర్ దుకాణాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పరిశీలించారు. నూతన దుకాణం నిర్మాణాలను పరిశీలించి వాటిలో చేర్పులు మార్పులపై అధికారులకు సూచనలు చేశారు. srikalahasti కలంకారీ క్లస్టర్ డెవలప్ చేసి కళాకారులు ఉపాధి పొందే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. srikalahasti పర్యాటక కేంద్ర భవనాల వద్ద నూతనంగా కలంకారీ సెంటర్ భవనాల నిర్మాణాన్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పరిశీలన చేశారు. హస్తకళా కేంద్ర ఆధ్వర్యంలో కలంకారీ కళాకారులకు దుకాణాల ఏర్పాటుకు భవనాల నిర్మాణం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులతో నూతన క్లస్టర్ భవన నిర్మాణాలు చేపట్టారు. ఈ నిర్మాణాలను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పరిశీలించి వాటిలో మార్పులు చేర్పులపై అధికారులకు సూచనలు చేశారు. srikalahasti లో కలంకారీ క్లస్టర్ డెవలప్మెంట్ కోసం చేపట్టాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో చర్చిస్తామని, మాధవమాల, కొయ్యబొమ్మలు, srikalahasti కలంకారీ చేనేత కార్మికుల వస్త్రాలకు విస్తృత మార్కెట్ కల్పించే విధంగా ప్రత్యేక క్లస్టర్ డెవలప్మెంట్ చేస్తామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రకటించారు. ఈ పరిశీలనలో టీడీపీ నాయకులు మునిరాజా నాయుడు, చెంచయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు srikalahasti వెనక చూడొచ్చు, రూరల్ హ్యాండిక్రాఫ్ట్ సెంటర్ అనే ప్లేస్ ఒకటి ఎంట్రన్స్లో ఉంది. బ్రహ్మాండంగా ఆ ఎంట్రన్స్లో మరి చూస్తే కలంకారీ, అట్నే మాధవమాల కోఆర్డినేట్ చేసుకొని రెండు కూడా చెక్క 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 బొమ్మలు కావచ్చు, కలంకారీ వస్త్రాలు కావచ్చు, అట్నే చేనేత కార్మికులకు సంబంధించి కూడా వస్త్రాలన్నీ కూడా బ్రహ్మాండంగా చేరుతుంది. దీని మీద ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. ఇక్కడ పక్కన కూడా బిల్డింగ్స్ సగం కట్టి సగం ఆపుని అవన్నీ కూడా చూసుకొని ఇక్కడ నాకు ఏంటంటే ఒక కలంకారీ క్లస్టర్ లాగా డెవలప్ చేసి ఒక 10 నుంచి 20 షాపులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర రెంట్ వసూలు చేస్తూ ఇక్కడ బ్రోకర్ మధ్యలో లేకుండా డైరెక్ట్గా ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నాడో, ఎవరైతే కొనేటోళ్ళు ఉన్నారో, మహిళలు లేకుంటే మగవాళ్ళు కూడా ఈ మధ్య కలంకారీ షర్ట్ వేస్తున్నారు, చూస్తాను నేను. సో వాళ్ళందరూ కూడా వచ్చి కొనేటట్టు ఒక మంచి క్లస్టర్ ఇక్కడ అరేంజ్ చేసుకొని అట్టనే మాధవమాల బొమ్మలు మా దగ్గర ఫేమస్. ఈ వెంకటేశ్వర స్వామి కావచ్చు, విఘ్నేశ్వర స్వామి కావచ్చు, రకరకాల బొమ్మలు చెక్కి యాలి గిలి అవన్నీ ఉంటాయి కదా, అన్ని పెట్టుకొని బ్రహ్మాండం చెక్కుతారు. ఆ చెక్కిన తర్వాత అవన్నీ ఇక్కడ డిస్ప్లే పెట్టుకొని ఏ రకంగా అయితే హైదరాబాద్లో వేరే లేపాక్షి అని ఉంటుంది, ఆ రకంగా వాళ్ళకంతా సప్లై చేస్తాం మేము ఇక్కడి నుంచి. అట్లా కాకుండా మనమే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది, వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఎవరైతే కార్మికులు ఉన్నాడో వాళ్ళ డబ్బులు బాగా మిగలాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మరియు ఆలోచన చేసి కుటుంబ ప్రభుత్వంలో ఈ నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా నేను మొన్న కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది, ఏ రకంగా చేస్తే బాగుంటుంది. ఆవిడ కూడా బ్రహ్మాండంగా మాకు ఐడియాస్ ఇచ్చారు ఆప్కో సెక్రటరీ గారు. తప్పకుండా వాళ్ళందరితో మేము కోఆర్డినేట్ చేసుకొని వచ్చే రోజుల్లో, అంటే నాకు మ్యాక్సిమం టైం బౌండ్ పెడతాం కాబట్టి ఒక 6 నెలల లోపల, ఎందుకంటే ఫండ్స్ తేవాలి, ఫండ్స్ రేజ్ చేయాలి, తెచ్చి సిఎస్ఆర్ కింద దేని కింద డెవలప్ చేసుకోవాలి కాబట్టి బ్రహ్మాండంగా నీట్గా ఏదైతే కార్పొరేట్ లెవెల్లో ఉంటుందో అదే సిస్టమ్ నేను మెయింటైన్ చేస్తాం. తప్పకుండా చేసి ఇక్కడ అందరినీ కూడా అట్రాక్టివ్గా చేసేటట్టు చేసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కొలువుదీరిన శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని పురవీధుల్లో ఊరేగింపు వైభవంగా జరిగింది. కార్తీక మాసం చివరి అమావాస్య రోజును పురస్కరించుకుని పట్టణ మాడవీధుల్లో వాహనాల్లో విహరించారు. ముందుగా స్వామి అమ్మవార్లను అలంకార మండపంలో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల జయజయధ్వానాల మధ్య పురవీధుల్లో ఊరేగారు. ఈ సందర్భంగా భక్తులు కర్పూర నీరాజనాలు అందజేశారు.
నాకు వైడ్ 18 రాదు. వచ్చినప్పుడే తీసేయాలా?
srikalahasti లోని స్వర్ణముఖి నది ఆవరణలో ఉన్న అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రజలకు ఏ విధంగా అన్నాన్ని వడ్డిస్తున్నారు స్వయంగా వీక్షించి తెలుసుకున్నారు. అనంతరం ఆయన ప్రజలకు స్వయంగా అన్నాన్ని వడ్డించి భోజనం నాణ్యత ఏ విధంగా ఉందో ప్రజల వద్ద స్వయంగా అడిగి తెలుసుకున్నారు. srikalahasti లోని స్వర్ణముఖి నది ఆవరణలో ఉన్న అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రజలకు ఏ విధంగా అన్నాన్ని వడ్డిస్తున్నారు స్వయంగా వీక్షించి తెలుసుకున్నారు. అనంతరం ఆయన ప్రజలకు స్వయంగా అన్నాన్ని వడ్డించి భోజనం నాణ్యత ఏ విధంగా ఉందో ప్రజల వద్ద స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబు పేదల ఆకలి తీర్చే దిశగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారని, గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను పూర్తిగా నిర్వీర్యం చేసి ప్రజల ఆకలితో ఆడుకున్న ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించి పేదల ఆకలిని తీరుస్తున్నామని తెలిపారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఆదర్శ పరిపాలన అని తెలిపారు. అన్నా క్యాంటీన్లో పనిచేసే వ్యక్తులు అన్నా క్యాంటీన్కు వచ్చే పేదలకు పౌష్టిక ఆహారంతో పాటు ప్రజలను గౌరవిస్తూ గౌరవంగా భోజనాన్ని వడ్డించాలని తెలిపారు.
ఎంతమంది పెడతారు రోజు?
సార్, ఇక్కడ 700, 650, వాళ్ళని బట్టి తగ్గిపోతారు.
5 రూపాయలే కదా?
5 రూపాయలే సార్.
5 రూపాయలకి ఇన్ని వెరైటీస్.
5 రూపాయలు.
మీరు మహానుభావుడు 100 సంవత్సరాలు హాయిగా ఉండాలి చంద్రబాబు. పెట్టు పెట్టేదా? చేపలు
అన్నం బాగుంది, బాగలేదు.
బాగుంది. ఓకేనా? ఓకే. ఈరోజు టౌన్లో అన్నా క్యాంటీన్ విజిట్ చేయమని చెప్పి మరి అందరు దైవంతో సమానమైన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ప్రతి థర్స్డే, లేదా వాళ్ళు ప్రతి థర్స్డే చెప్తున్నారు, నేనైతే వారానికి 2 రోజులు సర్ప్రైజ్ విజిట్ 2-3 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి. సో దానికి ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఉంటాం, రెగ్యులర్ చేస్తున్నాం. చక్కటి భోజనం, 5 రూపాయలు కడుపు నిండా మరి అన్న పెట్టి అన్నదాత సుఖీభవ అని కడుపు నిండా తిన్న ప్రతి పేదవాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని మరి మనసారా కడుపారా దీవించి.
srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. ఈ అభిషేక సేవలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఆలయ పాలకమండలి అధికారులు పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణ గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఆలయ chairman Kotte Saikumar, EO Papireddy, Karunakar Gurukul, temple inspector Venkataswamy, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నా.
Srikalahasti మండలం మెల్లచ్చూర్ గ్రామ విద్యార్థుల కోసం ఆర్టీసీ ఉచిత బస్సును కేటాయించింది. ఈ ఉచిత బస్సును tirupati జిల్లా విద్యాశాఖ అధికారి కేవీఎన్ కుమార్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. విద్యార్థులు చదువుల మధ్యలో ఆగిపోకుండా పల్లం పాఠశాల ఉపాధ్యాయుడు ఆనంద్ చొరవ చూపి ఆర్టీసీ ద్వారా ఉచిత బస్సు ఏర్పాటు చేయించడంపై మెల్లచ్చూర్ గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. Srikalahasti మండలంలోని మారుమూల గ్రామమైన మెల్లచ్చూర్ గ్రామం నుంచి గిరిజన విద్యార్థులు ఉన్నత చదువుల కోసం హైస్కూల్, కాలేజీలకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ చదువులు మధ్యలోనే ఆపేస్తున్నారు. హాస్టల్కు వెళ్లిన విద్యార్థులు గ్రామానికి వస్తే తిరిగి పాఠశాలకు వెళ్లకుండా ఆగిపోవడం విద్యార్థులు అవస్థలను గుర్తించిన పల్లంపేట హైస్కూల్ ఉపాధ్యాయుడు ఆనంద్ తన మిత్రుడైన ఆర్టీసీ ఈడీ చెంగారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి విద్యార్థుల కోసం మెల్లచూరు గ్రామానికి ఉచిత బస్సు వెంకటగిరి నుంచి నడిపితే చుట్టుపక్కల 5 గ్రామాల విద్యార్థులకు సౌకర్యంగా ఉంటుందని వివరించారు. దీనిపై స్పందించిన RTC ED Chengalreddy Tirupati RTC RM జగదీష్కు ఉచిత బస్సు ఏర్పాటు చేయాలని ఆదేశించడంతో వెంకటగిరి డిపో నుంచి ఉచిత బస్సు పంపాలని ఆర్ఎం ఆదేశాల మేరకు వెంకటగిరి డిపో మేనేజర్ రామకృష్ణ ఉచిత బస్సును ఏర్పాటు చేశారు. ఈ ఉచిత బస్సును tirupati జిల్లా విద్యాశాఖ అధికారి కేవీఎన్ కుమార్ ప్రారంభించారు. తమ గ్రామంలోని పాఠశాల విద్యార్థుల కోసం ఉచిత బస్సు ఏర్పాటు చేయించిన పల్లం హైస్కూల్ ఉపాధ్యాయులు ఆనంద్, ఆర్టీసీ అధికారులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష వాహనంపై మురళీకృష్ణుడి అలంకారంలో అమ్మవారి భక్తులకు కనువిందు చేశారు. వాహనం ముందు అశ్వ, గజ, తురగలు నడుస్తుండగా భజన బృందాలు కళా ప్రదర్శనల నడుమ వాహన సేవ వైభవంగా సాగింది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వాహన సేవలో భాగంగా ఈరోజు ఉదయం కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష వాహనంపై మురళీకృష్ణుడి అలంకారంలో అమ్మవారి భక్తులకు కనువిందు చేశారు. వాహనం ముందు అశ్వ, గజ, తురగలు నడుస్తుండగా భజన బృందాలు కళా ప్రదర్శనల నడుమ వాహన సేవ వైభవంగా సాగింది. అడుగడుగునా భక్తులు కర్పూర హారతలు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. కల్పవృక్ష వాహనంపై ఊరేగుతున్న అమ్మవారిని దర్శించిన భక్తులకు కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. వాహన సేవల్లో తిరుమల శ్రీ శ్రీ పెద్దజీయర్ స్వామి, శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి, TTDO Anil Kumar Singhal, JEO V Veerabrahmam, CVSO KV Muralikrishna, deputy EO Harindranath, Kankana Bhattar, P Srinivasacharyulu, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బారాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారి గజవాహన సేవను పురస్కరించుకుని చెన్నైకు చెందిన శ్రీ భాష్యకార కైంకర్య ట్రస్ట్ చైర్మన్ వెంబటి మాధవనాయుడు, కొణిదెల దినేష్ చౌదరి గురువారం అమ్మవారికి 8 గొడుగులను సమర్పించారు. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాల సమయంలో గొడుగులు సమర్పించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ట్రస్ట్ సభ్యులు ఆలయ ప్రదక్షిణగా గొడుగులను తీసుకొచ్చి ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్ సుభాస్కర్ నాయుడులకు అందజేశారు. వారికి ఆలయ అధికారులు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. అమ్మవారి కుంకుమ సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
చెప్పండి.
చెప్పంటారా? ఓం నమో వెంకటేశాయ. ఇవాళ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలకి పురస్కరించుకొని భాష్యాకార కైంకర్య ట్రస్ట్ తిరునండ్రియూరు తమిళనాడు వారు, అంటే అది మా ట్రస్టే అనుకోండి, మాకు సంబంధించిన ట్రస్టే, నేనే దానికి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. వారు ఇవాళ ఆ గొడుగులు తెచ్చి ఈ యొక్క పద్మావతి అమ్మవారికి బహూకరించారు. గత సంవత్సరము ఇదే బ్రహ్మోత్సవాలకి, పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకి ఇదే ట్రస్టు ఇదే గొడుగులు తీసుకుని వచ్చి ఇస్తే అప్పుడు బిఆర్ నాయుడు గారు చైర్మన్, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు స్వయంగా వచ్చి ఈ యొక్క గొడుగులు ఆయన ద్వారా ఈ యొక్క temple అధికారులకు సంప్రదించారు. చదువు గారికి డొనేట్ చేయడం, బహుకరించడం. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యే
శ్రీవారి దర్శనార్థం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము tirupati, తిరుమలలో పర్యటిస్తున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా రేణిగుంట ఎయిర్పోర్ట్కు వచ్చిన రాష్ట్రపతికి హోంమంత్రి అనిత, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు స్వాగతం పలికారు. శ్రీవారి దర్శనార్థం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము tirupati, తిరుమలలో పర్యటిస్తున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా రేణిగుంట ఎయిర్పోర్ట్కు వచ్చిన రాష్ట్రపతికి హోంమంత్రి అనిత, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు స్వాగతం పలికారు. రాష్ట్రపతికి స్వాగతం పలికేందుకు రేణిగుంట విమానాశ్రయం వద్ద గవర్నర్ అబ్దుల్ నజీర్ రావాల్సున్న చివర్లో ఆయన పర్యటన రద్దయింది. దీంతో ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తదితరులు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, టీటీడీ అధికారులు స్వాగతం పలుకనున్నారు. ఒడిశా నుంచి రాష్ట్రపతి ప్రత్యేక విమానంలో గురువారం సాయంత్రం 4 గంటలకు రేణిగుంటకు చేరుకున్న రాష్ట్రపతి రోడ్డు మార్గాన తిరుచానూరుకు వచ్చి పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు.
అనంతరం తిరుమలకు వెళ్లి పద్మావతి అతిథిగృహానికి చేరుకున్నారు. అక్కడ టీటీడీ చైర్మన్, ఈవో, ఇతర అధికారులు రాష్ట్రపతికి ఘనస్వాగతం పలికారు. రాత్రి తిరుమలలో బస చేస్తే రేపు ఉదయం 9:20 వరాహస్వామిని, ఆ తర్వాత శ్రీవారి ఆలయానికి చేరుకుని మూలమూర్తిని దర్శించుకుంటారు. 11 గంటలకు తిరిగి ప్రయాణమవుతారు. మధ్యాహ్నం 12:15 రేణిగుంట విమానాశ్రయం నుంచి హైదరాబాద్కు బయలుదేరతారు. విజయవాడలోని ఓ ఇంట్లో మావోయిస్టులను అదుపులోకి తీసుకోవడం వంటి ఘటనలతో రాష్ట్రపతి పర్యటనకు భారీ భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. అనంతపురం రేంజ్ డీఐజీ మహేష్ నేతృత్వంలోని ఎస్పీ సుబ్బారాయుడు, 5 అదనపు ఎస్పీలు, 9 మంది డీఎస్పీలు, 50 మంది సీఐలు, 100 మంది ఎస్ఐలు, 300 మంది పోలీసులు, రోడ్డు ఓపెనింగ్ పార్టీలు, రోప్ పార్టీలు, బాంబ్ డాగ్ స్క్వాడ్లు, పారామిలిటరీ దళాలు, రిజర్వ్ బలగాలు, ఏరియా నామినేషన్ పార్టీలను బందోబస్తు నిమిత్తం నియమించారు. వీరు కాకుండా రాష్ట్రపతి వెంట కమాండ్ దళాలు, కేంద్ర బలగాలు మోహరించనున్నాయి. ఎయిర్పోర్ట్ నుంచి తిరుమల వరకు పటిష్ట బందోబస్తుతో పాటు బాంబ్ డాగ్ స్క్వాడ్ బృందాలు తనిఖీలు చేస్తున్నాయి. బుధవారం కూడా కాన్వాయ్ ట్రయల్ రన్ నిర్వహించారు. టీటీడీ అదనపు EO Venkaiah Chowdary, collector Venkateshwar, SP Subbarayudu, CVSP Muralikrishna భద్రతా ఏర్పాట్లపై ఆలయం వద్ద చర్చించారు. తిరుమలలో మరోసారి అన్యమత ప్రచారం కలకలం రేగింది. అన్యమత చిహ్నం స్టిక్కర్తో ఉన్న వాహనం తిరుమలకు రావడంతో భక్తులు గుర్తించి విజిలెన్స్ సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో డ్రైవర్, వాహన యజమానిపై కేసు నమోదు చేసి సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ అధికారులు వెల్లడించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన TN 31 AE 4073 వాహనంపై అన్యమతానికి చెందిన చిహ్నం స్టిక్కర్ అతికించబడి ఉంది. ఈ రోజు 10:40 సమయంలో అలిపిరి చెక్పోస్ట్ వద్ద ఈ వాహనం 9వ లైన్ గుండా వచ్చినప్పటికీ అక్కడ విధుల్లో ఉన్న సిబ్బంది మత చిహ్నాన్ని గుర్తించలేకపోయారు. ఈ సమాచారం అందిన వెంటనే సంబంధిత విజిలెన్స్ సిబ్బంది వాహనాన్ని తిరుమలలో ఫైర్ ఆఫీస్ సమీపంలోని పార్కింగ్ ప్రాంతంలో గుర్తించి వెంటనే ఆ స్టిక్కర్ను తొలగించారు. అనంతరం ఈ విషయంపై తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వాహన డ్రైవర్ అయిన గోపి యజమానిపై AP charitable Hindu religion institution endowment act 1987 పరిధిలో కేసు నమోదు చేశారు. తిరుమల శ్రీవారిని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రికి ఆలయ అధికారులు సాదర స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti లో నూతనంగా నిర్మిస్తున్న కలంకారీ సెంటర్ను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కలంకారీ క్లస్టర్ అభివృద్ధి చేసే ఉపాధి కల్పిస్తామని వెల్లడి. అమావాస్య సందర్భంగా srikalahasti మాడవీధుల్లో ఊరేగిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరుడు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో అన్నా క్యాంటీన్లను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, స్వయంగా వడ్డించిన ఎమ్మెల్యే. 2 రోజుల పర్యటనలో భాగంగా tirupati చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానంతరం తిరుమల చేరుకున్న రాష్ట్రపతి. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఈరోజు ఉదయం కల్పవృక్ష వాహనంపై విహరించిన అమ్మవారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.